ఈమెయిల్ ద్వారా సాగర్ రాస్తున్నారు. ఆలయాల్లో చేయించే అర్చనల్లో గతించిన వారి పేర్లు చెప్పవచ్చా? తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ఆలయాన్ని దర్శించినప్పుడు తప్పనిసరిగా గోత్రనామం చెప్తాం. ఫలాని గోత్రోద్భవస్య అని చెప్పేసి. ఆ గోత్రనామం చెప్పినప్పుడే పితృదేవతలు పైలోకాన్ని నుంచి ఆనందపడతారు. మా గోత్రం వాడు వచ్చాడయా, ఇవాళ శివుడికి అభిషేకం చేశాడు, మా మునిమనవుడు ఎవరో కాదు అని చెప్పేసి వాళ్ళు ఆశీర్వదిస్తారు. అందుచేత చనిపోయిన వారి యొక్క పేర్లు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ చదివి అభిషేకాలు చేయించడం కానీ పూజలు నిర్వహించడం కానీ చేయరాదు. అయితే కళ్యాణం అప్పుడు మాత్రం కళ్యాణం చేస్తారే, అప్పుడు వంశము యొక్క గొప్పతనాన్ని అభివర్ణించేటప్పుడు పితృదేవతల యొక్క గోత్రంతో పాటు వీళ్ళ యొక్క ముత్తాత ఈయన, తాత ఈయన, తండ్రి ఈయన, తండ్రి యొక్క కుమారుడు ఈయన, ఇంత గొప్ప వంశం అని మాత్రం చెప్పుకోవచ్చు. నిత్యం మీరు దేవాలయాల్ని సందర్శించినప్పుడు మాత్రం పరమపదించిన వారి యొక్క పేరును స్మరించి గోత్రనామాలు చెప్పి పూజలు చేయరాదు. ఎప్పుడైతే మీరు మీ గోత్రనామం చెప్పారో ఆ గోత్రోద్భవులంతా కూడాను చక్కగా ఆ యొక్క పూజార్హతను పొందినవారు అవుతారు తెలియకుండానే. అందుచేతనే ఎప్పుడైనా సరే దేవాలయానికి వెళ్ళినప్పుడు భలాని వారి జ్ఞాపకార్థం అని చెప్పేసి కొంత దానాలు చేస్తూ ఉంటారు. ఏది కింద పరిచేటువంటి రాళ్ల దగ్గర నుంచి చెక్కుతారు. చనిపోయిన వాళ్ళ యొక్క జ్ఞాపకార్థం అవన్నీ కూడా అక్కడ ఉంటాయి. వచ్చేటువంటి భక్తులు తొక్కుతూ వెళ్తూ ఉంటారు. అనేక తీర్థక్షేత్రాలు దర్శించి ఉంటారు కదండి మానవులు. అలా తొక్కినప్పుడు వారికి మోక్షదాయకమైన ప్రభావం కలుగుతుందని ఆ విధంగా జ్ఞాపకార్థం అని చెప్పేసి కూడా దానాలు చేయవచ్చు. కానీ గుళ్ళో మాత్రం వాళ్ళ గోత్రం చెప్పి చనిపోయిన ఆయన పేరు చెబుతున్నానండి చెయ్యండి అంటే కుదరదు, శాస్త్రం ఒప్పుకోదు. ఇది అసలు సిసలైన ముఖ్య విషయం.